వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ మండలంలో పాదయాత్ర ప్రారంభించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది మొత్తం ఇరవై నాలుగు గ్రామాల్లో గ్రామాలు నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఆరు రోజుల పాటు సిపిఎం పార్టీ నాయకత్వాన పన్నెండు మంది నాయకుల బృందంతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాదయాత్ర కార్యక్రమం అనేటటువంటిది కొనసాగబోతున్నది. భగత్ సింగ్ ఈ దేశ స్వాతంత్రం సాధించేటటువంటి పోరాటంలో భాగంగా ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళ నుంచి కాపాడుకోవాలని, స్వాతంత్రాన్ని సాధించాలని, అలాగే ఈ దేశంలో పేద ధనిక అనేటటువంటి వ్యత్యాసాలు లేని సమాజం రావాలని, ఈ దేశంలో కుల అసమానతలు, స్త్రీ పురుష అసమానతలు లేనటువంటి వ్యవస్థగా మారాలని, అలాగే ఇక్కడ మత సామరస్యం ఉండాలా, మూఢ విశ్వాసాలు ఉండడానికి వీల్లేదని, అలాంటి వ్యవస్థ, అలాంటి మార్పు ఈ దేశంలో రావాలని చెప్పి భగత్ సింగ్ భావించాడు. అందుకోసం ఆ రకమైనటువంటి పద్ధతిలో పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడి ఉరికంబానెక్కి ప్రాణాలు అర్పించడం అనేటటువంటి జరిగింది. మరి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఇప్పుడు భగత్ సింగ్ ఆశయాలకు భిన్నంగా ఉండేటటువంటి పాలకులు కేంద్రంలో అధికారంలోకి వచ్చారు. ఈ దేశాన్ని మత సామరస్యం లేకుండా మత ఘర్షణలు సృష్టిస్తూ పేద ధనిక అనేటటువంటి వ్యత్యాసాలు మరింత తీవ్రమై కొద్ది మంది చేతుల్లో ఈ దేశ సంపదనంతా కూడా దోపిడీ చేసుకునేటటువంటి అవకాశాలను ఇస్తూ, కుల అసమానతలను పెంచి పోషిస్తూ, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేకంగా కేవలం ధనిక వర్గాల ప్రయోజనాల కోసం, కార్పొరేట్ సంస్థలు, భూస్వాముల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి నిర్ణయించింది. అందులో భాగంగానే ఇక్కడ కొమ్మాయిగూడెం నుంచి ఈ పాదయాత్ర అనేటటువంటి ప్రారంభమవుతుంది. ఈ రామన్నపేట మండలం చాలా పురాతనమైనది, చాలా చరిత్ర కలిగినటువంటిది. అలాగే వామపక్ష ఉద్యమాలు కూడా బలమైనటువంటి ప్రాంతం, ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసినటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో సమస్యలు పరిష్కరించడంలో మాత్రం ప్రభుత్వాలు, పాలకులు విఫలమవుతున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే వీళ్ళెవరు కూడా పట్టించుకోనటువంటి స్థితి ఏర్పడింది. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి సౌకర్యాలు కానీ, అలాగే రామన్నపేటలో ఉండేటటువంటి హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా మార్చాలనేటటువంటి అంశం కానీ, అలాగే నీటి పారుదలకు సంబంధించినటువంటి అంశాలు పరిష్కరించడంలో ప్రభుత్వాలు విఫలమైనవి. అట్లాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు జరగలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నటువంటిది ఈ బడ్జెట్లో కూడా పెట్టలేదు రాష్ట్ర ప్రభుత్వం. అలాగే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, ఆ ఊసే ఎత్తలేదు. అలాగే పెన్షన్స్ ని నాలుగు వేలకు పెంచి వికలాంగులకు ఆరు వేలు పెంచుతామన్నారు, వాటికి నిధులు కేటాయింపులు జరగలేదు.
నీ ప్రాజెక్టులు నీటిపారుదల కోసం నిధులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది, పెంచలేదు. విద్య వ్యాపారంగా మారింది పూర్తిగా. విద్యను వ్యాపారంగా నుంచి కాపాడి ప్రభుత్వ రంగంలో ఉచితంగా కొనసాగించాలని ఒకవైపు ఉద్యమం జరుగుతుంటే, విద్యను వ్యాపారం చేసేటట్టుగా నిధుల్ని పదహైదు శాతం కేటాయించాలంటే అది ఏడు శాతంకే పరిమితం చేశారు. వైద్యం పూర్తిగా ప్రైవేట్ పరమైంది. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నటువంటిది భర్తీ చేయలేదు, నోటిఫికేషన్లు ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఈ రకంగా రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలను అనుసరిస్తున్నారు. సిలిండర్ కూడా ఐదు వందలది అమలు జరగలేదు. ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కనీస వేతనాలు పెరగడం లేదు. రైతులకు గిట్టుబాటు ధర లేదు. పంటలు ఎండిపోతుంటే వాటిని కాపాడుకునేటటువంటి దిక్కు లేదు. అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులంతా కూడా జలసాలు చేసుకుంటా ప్రజా సమస్యలు పరిష్కరించకుండా మాటలతోనే కాలయాపన చేస్తున్నటువంటి స్థితి కొనసాగుతుంది. ఒకవైపు దేశంలో బీజేపీ మోడీ ప్రభుత్వం కూడా రాష్ట్రాలకు నిధులు ఇవ్వకుండా, మన ప్రాజెక్టులకు నిధులు ఇవ్వకుండా, మనకు చెప్పినటువంటి వాగ్దానాలు అమలు చేయకుండా మన రాష్ట్రానికి భిన్నంగా వ్యవహరిస్తుంది. అలాగే డీలిమిటేషన్ పేరుతో ఈ దక్షిణాది ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యాన్ని తగ్గించి పవర్లో మన ప్రాధాన్యత లేకుండా చేసేటటువంటి వైఖరిని అనుసరిస్తుంది. బలవంత